Rise for the warrior, bow to the savior. The daddy.
ఓం సాయిరామ్. మన థమ్కి స్క్వీజ్ చేస్తున్నాం. ఇది స్క్వీజ్ చేస్తే మీ బ్రెయిన్ రిలేటెడ్ ఏమైనా సమస్య ఉంది, మీకు ఓసిడి ఉంది, అల్జైమర్ ఉంది, డెమెన్షియా ఉంది, బైపోలార్ ఇష్యూ ఉంది, లేకపోతే నార్సిస్టిక్ పర్సనాలిటీస్ డిసార్డర్ ఉంది, లేకపోతే మీకు చాలా కెమికల్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, సెరోటోనిన్ హార్మోన్ తక్కువ అవుతుంది, డోపమైన్ తక్కువ ఉంది, లేకపోతే ఎండార్ఫిన్ తక్కువ ఉంది, నిద్ర అస్సలు వస్తుంది, మెలటోనిన్ హార్మోన్ చాలా తక్కువ అయిపోయింది, పీరియడ్ ఇరెగ్యులర్ అవుతుందంటే అన్ని హార్మోన్స్కి ఒకేసారి బ్యాలెన్స్ చేస్తుంది. మీ మెమరీకి షార్ప్ చేస్తుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్ చాలా స్ట్రాంగ్ అయిపోతుంది, మీ కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా ఇంప్రూవ్ అయిపోతుంది. దీనికి డైలీ థర్టీ సెకండ్స్ స్క్వీజ్ చేయండి, ఇంకా ప్రెస్ చేయండి. ఖాళీ మీ తమ్ నేల్కి చేస్తే మీకు ఎన్ని బెనిఫిట్స్ ఉంటుంది. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.